సార్ ఇప్పుడు విజయవాడలో చూసుకుంటే హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. షర్మిల గారిని హౌస్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అసలు ఏంటి ఇప్పుడు మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అని షర్మిల గారు ఆరోపిస్తున్నారు. అసలు ఎందుకు అలా ఏమంటారు కాంగ్రెస్ నేతలతో కలిసి అక్కడ బైఠాయించడం జరిగింది. సో ధర్నా చేస్తూ ఉండగా తనని ఆ, ఈరోజు ఏపీ పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అసలు ఎందుకు, ఆ కారణం ఏంటి?
ఇప్పుడు ఏ పుట్టలో పుట్టిన పాము అదే పుట్టను కూల్చేస్తుందా చెప్పండి? ఎప్పుడైనా జరిగిందా చరిత్రలో?
లేదండి, లేదు.
షర్మిల ఆవిర్భవించింది ఎక్కడి నుంచి? జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి, వైసీపీ నుంచి. ఇదంతా తోడు దొంగలాడుతున్నాడు నాటకం. ప్రజల్ని పిచ్చోళ్ళు చేయడానికి షర్మిల జగన్మోహన్ రెడ్డి ఏదో తనుకుంటున్నాడు, కొట్టుకుంటున్నట్టు ఏదో చేస్తుంది. ఆమె ఉగ్రవాది అంటది, ఉన్మాది అంటది, మన నక్సలైట్ అంటే ఏదేదో అంటుంది.
అవును.
అంటే ఆమెకు ఒక నైతికత లేదు. షర్మిల ఏం చెప్పినా ఈరోజు ప్రజలు ఆమె వ్యాఖ్యలకు ఇంపార్టెన్స్ ఇచ్చేంత పరిస్థితి లేదు. మొన్నటిదాకా తెలంగాణలో చేయమేమన్నాం, దానికి ఏదన్నా అర్థం పర్థం లేదు. ఇప్పుడు అక్కడ పోయి కూడా ఆమె చేసే పనులకు అర్థం ఉండదు, ఆమె మాట్లాడే మాటలకు అర్థం ఉండదు. సో ఆ షర్మిల యొక్క వ్యాఖ్యల్ని పరిగణనలోకి తీసుకునే అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆమెనేం పట్టించుకోవట్లేదు.
ఓకే.
ఆమె అంత డ్రామా చేస్తుంది.
అండ్ ఇంకొకటి అండ్ ఇంకొకటి ఏంటంటే షర్మిల గారు ఏమన్నారంటే జగన్ గారి రాజకీయ పాలన ఎలా ఉందంటే ఉగ్రవాదుల దాడిలాగా అనిపిస్తోంది మాకు, సో ఇలా చేయడం దుర్మార్గం అని అంటున్నారు.
ఉగ్రవాది అవుతాడు, కొంతసేపు అయితే తర్వాత దేవుడు అవుతాడు, దయ్యం అవుతాడు, అన్నీ అవుతాడు ఆమె. ఇవన్నీ నాటకం తెలవట్లేదా? ఇక్కడ తెలంగాణలో ఉన్నప్పుడు కార్ అరెస్ట్ అయింది. కారులోనే కూర్చొని చిన్నపిల్లలు బండి లాక్కపోయినట్టు లాక్కపోయి అక్కడ పోలీస్ స్టేషన్లో పడేశారు. ఇక్కడ కార్ అరెస్టు, హౌస్ అరెస్టు, రేపు బస్ అరెస్టు, ట్రైన్ అరెస్టు అన్నీ చూడవచ్చు మనం. రకరకాల విన్యాసాలు చేసి ప్రజలను తప్పుదావ పట్టడానికే, ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికే షర్మిల ప్లానింగ్ తోటి వచ్చింది. ఈ జగన్మోహన్ రెడ్డి ముమ్మాటికి జగన్మోహన్ రెడ్డి విసిరిన బాణమే ఇది.
ఓకే. అంటే తను ఏపీలో కాంగ్రెస్ గురించి అంటే పోరాటం చేయలేదా చేయట్లేదని మీరు అనుకుంటున్నారా?
కాంగ్రెస్ ఎక్కడుంది ఏపీలో అసలు?
ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలే కదా సార్ షర్మిల.
ఏపీలో ఏపీలో కాంగ్రెసే లేదు. ఒకవేళ కాంగ్రెస్ ఉండి ఉంటే కేవీపీ రామచంద్రరావు లాంటి నాయకుడు, మన ఏమంటారు రఘువీరారెడ్డి లాంటి నాయకులు, ఇంత చాలామంది ఉన్నారు కదా, తులసిరెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు, మళ్ళీ ఇంకా ఎంతోమంది రుద్రరాజు ఉన్నాడు. వీళ్ళందరూ కాంగ్రెస్కి వీర విధేయులు కదా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక అన్సైంటిఫికల్గా విభజన చేసి పుట్టిన పిల్లాన్ని అనాథగా రోడ్ల మీద పడేసిపోతే ఎట్లుంటుంది, ఒక ఏమంటారు ఇల్లీగల్గా.
ఓకే.
ఈ మధ్య అక్కడ ఇక్కడ చెత్త కుప్పలలో పిల్లల్ని ఏ విధంగా పడేస్తుండ్రో, సాధలేక, పెంచలేక, పేరు ఇయ్యలేక, అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు విభజించి అధోగతి పట్టించి పట్టించుకోవడం మానేసింది కాంగ్రెస్. అలాంటప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా వేయరు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఓటు పడితే మాత్రం వాళ్ళు స్థానికంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు కాదు, వలస వచ్చి ఆంధ్రప్రదేశ్లో వలసవాదుల ఓట్లు మాత్రం పడవచ్చు, అంతే తప్ప మా స్థానికంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఏ ఒక్క ఓటరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయకూడదు. అటువంటప్పుడు అది వాళ్ళకి తెలిసి కూడా వాళ్ళు పార్టీని అధ్యక్షత పదవిని వాళ్ళు వద్దనుకున్నారు, ఎవరు సుముఖత చూపలేరు. జగన్మోహన్ రెడ్డి ప్లానింగ్ చేసి షర్మిలను తీసుకొచ్చి అక్కడ వేశారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏమనుకున్నారు, చలో చచ్చిపోయిన పార్టీని ఏదో కదిలిస్తుంది కదా అని చెప్పేసి ఆమెను పంపించారు. ఎవరు అవసరాలుగా వాళ్ళు వాడుకుంటున్నారు.
Okay.
Sharmila paid politician. మన సిమ్ని ఎట్లా ప్రీపెయిడ్ రీఛార్జ్ చేస్తామో షర్మిలకు ఎంత రీఛార్జ్ చేస్తే అంతవరకు మాట్లాడుతుంది, అంతే జరుగుతుంది. ఇక్కడ కేసీఆర్ ఎంతవరకు రీఛార్జ్ చేశాడో అంతవరకు ఇక్కడ మొత్తం సిమ్ యాక్టివేట్ అయింది.
ఓకే.
ఆ తర్వాత డియాక్టివేట్ అయింది, అక్కడికి మైగ్రేట్ అయింది.
<chuckles>
మళ్ళీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యాక్టివేట్ చేస్తున్నాడు. కాంగ్రెస్ ఫోన్లో పెట్టి మన వైసీపీ సిమ్ నడుస్తుంది, అంతే తప్ప వాళ్ళతోటి జనాలకు కానీ రాష్ట్రానికి కానీ ఏం ఒరిగేది లేదు.
ఓకే.